Hi, welcome to Pallavi TV. First నేను ఒక ఫోటో చూపిస్తా, ఆ ఫోటో చూసిన తర్వాత మనం మాట్లాడుకుందాం. ఇగో ఇదే ఆ ఫోటో. ఈమె పేరు వచ్చేసి రజిత అలియాస్ లావణ్య. ఈమె ఓ స్కూల్ టీచర్. ఎవరైనా సరే తమ కడుపు నిండకున్నా సరే పిల్లలు కడుపు నిండా తినాలని చూస్తారు, అందుకోసం ఏమైనా చేస్తారు. అయితే ఈమె కూడా తమ పిల్లలకు, ముగ్గురు పిల్లలకు కడుపు నిండా అన్నం పెట్టింది, అది పెరుగన్నం పెట్టింది. అయితే ఆ పెరుగన్నంలోనే విషం కలిపింది. ఆ విషం కన్న తల్లే కనతెరుస్తుంది అని తెలియక ఆ పిల్లలు ఆ తల్లి పెట్టిన విషం తిని విగత జీవులుగా మారారు. ఏ తల్లి అయితే తమకు ప్రాణం పోసి భూమి మీదకు తీసుకొచ్చిందో ఆ తల్లే తమను చంపి భూమిలో పాతి పెట్టబోతుందని వారికి తెలియదు. అసలు ఈమె రజిత అని పిలువబడే ఈమె అంత నీచానికి ఎందుకు పాల్పడింది, అంత క్రూరత్వానికి ఎందుకు దిగింది, ముగ్గురు పిల్లలను, ఇద్దరు కొడుకులు ఒక కూతుర్ని ఎందుకు అంత దారుణంగా చంపింది? అసలు ఈ ఎపిసోడ్ మొత్తంలో ఏం జరిగింది ఒక్కసారి మనం చూద్దాం. ఇక అసలు విషయం చూస్తే వీళ్ళిద్దరూ భార్యాభర్తలు. ఇతని పేరు చెన్నయ్య, ఈమె పేరు రజిత. వీళ్ళు రంగారెడ్డి జిల్లాకు చెందిన వాళ్ళు. ఇక ఈ దంపతులకు ముగ్గురు పిల్లలు, సాయికృష్ణ, మధుప్రియ, గౌతమ్. ఇక వీళ్ళు తాము పుట్టిన సొంత ఊరిని విడిచిపెట్టి ఇటు sangareddy జిల్లాలో పటాన్చెరు కూతవేటు దూరంలో ఉన్నటువంటి అమీన్పూర్ పట్టణంలోని రాఘవేంద్ర కాలనీలో నివాసం ఉంటున్నారు. ఇతడు ట్యాంకర్ డ్రైవర్గా పనిచేస్తున్నాడు, వాటర్ ట్యాంక్ డ్రైవర్గా. ఇక ఈమె అక్కడ స్థానికంగా ఒక స్కూల్లో టీచర్గా పాఠాలు చెప్తుంది. ఇక గత కొంతకాలంగానే వీరి మధ్య చాలా రోజులుగా విభేదాలు అయితే ఉన్నాయి. అయితే విభేదాలు ఉన్నప్పటికీ పిల్లలు మాత్రం బాగా చూసుకున్నారు. ఇక ఇప్పటి వరకు అంతా బాగానే సాగుతున్న వీళ్ళ దాంపత్యంలో ఒక గెట్ టుగెదర్ చిచ్చు పెట్టింది. ఎస్, 10th class ఈమె చదువుకున్నటువంటి, గతంలో ఈమె చదివిన 10th class get together రీసెంట్గానే జరిగింది. ఆ గెట్ టుగెదర్కు రజిత హాజరైంది. అక్కడే ఆమె స్కూల్లో ఉన్నప్పుడు గతంలో క్లోజ్గా ఉన్నటువంటి వ్యక్తితో ఆమెకు మళ్ళీ పరిచయం ఏర్పడింది. ఇక ఆ తర్వాత రెగ్యులర్గా ఇంకేముంటుంది, కాల్స్, మెసేజెస్ అవన్నీ కొనసాగాయి. ఇదే క్రమంలో ఇద్దరి మధ్య వివాహేతర సంబంధం కూడా ఆ పరిచయం ఏదైతుందో గెట్ టుగెదర్ అక్కడ పరిచయం కాస్త వివాహేతర సంబంధానికి దారితీసింది. అయితే వివాహేతర సంబంధం పెట్టుకున్నప్పటికీ ఇక ఈ కథ ఇలా కొనసాగుతుండగానే ఈమె ఒక పథకం పన్నింది, ఒక కుట్ర పన్నిందని చెప్పొచ్చు. తన ప్రియుడు కోసం తన భర్తను తను నవమాసాలు మోసి కని పెంచినటువంటి ముగ్గురు పిల్లలను హతమార్చాలనేదే ఈమె ప్లాన్. వీళ్ళు మొత్తం అటు ముగ్గురు పిల్లలు, భర్త లేకపోతే ప్రియుడితో హాయిగా ఉండొచ్చు, నాకు నచ్చినట్లుగా బ్రతకొచ్చు అనేది రజిత ప్లాన్.
ఇక ఈ ప్లాన్ ప్రకారం మార్చ్ 27 రోజున ఆమె ప్లాన్ను అమలు చేసింది. ఎట్లా? పెరుగన్నంలో, రాత్రి పెరుగన్నంలో విషం కలిపింది. అయితే అదే రోజు చెన్నయ్య ఏదైతుందో చెన్నయ్య పప్పు తిని పెరుగన్నం తినకుండా బయటికి వెళ్ళిపోయాడు. తన తల్లి పెరుగన్నంలో విషం కలిపింది అని తెలియక ఆ ముగ్గురు పిల్లలు ఎవరైతే ఉన్నారో, ఒక వీళ్ళే ఆ ముగ్గురు పిల్లలు, ఈ ముగ్గురు పిల్లలు ఎవరైతే ఉన్నారో ఆ పెరుగన్నం తిన్నారు. పెరుగన్నం తిన్న వెంటనే వారు మరణించారు. అయితే వీరు మరణించిన విషయం భర్తకు తెలిస్తే మళ్ళీ తనకేమైనా ప్రాబ్లం అవుతుందని అనుకున్న ఈమె ఒక మరో ప్లాన్కు, మరో కుట్రకు తెరదీసింది. అదేంటిది? వీళ్ళతో పాటు ఈమె కూడా, వీళ్ళు అప్పటికే చనిపోగా భర్త ఇంటికి వచ్చే సమయానికే వీళ్ళు చనిపోగా తాను కూడా కడుపు నొప్పితో బాధపడుతున్నట్లుగా యాక్ట్ చేసింది. దీంతో భర్త వెంటనే కంగారు పడిపోయి భార్యను హాస్పిటల్కి తీసుకొని వెళ్ళాడు. అక్కడ ఆమెకు ట్రీట్మెంట్ కూడా కొనసాగింది. అయితే ఈ సంబంధించి మొత్తం ఈ వ్యవహారానికి సంబంధించి ఫస్ట్ పోలీసులు భర్తనే అనుమానించారు. ఎవరికైనా ఫస్ట్ వచ్చే డౌట్ భర్త. దేనికి? ఎందుకంటే అదే రోజు పిల్లలు అందరూ తిన్నారు. పిల్లలు ఎవరైతే అప్పుడు ఫుడ్ పాయిజన్ అయింది అనుకున్నారు, పిల్లలు తిన్నారు. ఈమె కూడా కడుపు నొప్పితో బాధపడింది. కానీ భర్తకు మాత్రం ఏం కాలేదు, భర్త మాత్రం మంచిగా ఉన్నాడు. భర్త మంచిగా ఉన్నాడు అంటే కావాలనే పక్కా ప్లాన్ ప్రకారం భార్యను పిల్లల్ని చంపేందుకు ఏదైనా కుట్ర పన్నాడనే కోణంలో పోలీసులు దర్యాప్తు చేశారు. అయితే ఆ దర్యాప్తులో, ఆ విచారణలో ఇతనికి ఎటువంటి తప్పు చేయలేదు, ఎటువంటి పాపానికి ఒడిగట్టలేదని చెప్పేసి పోలీసులు తేల్చారు. దీంతో అతను విడిచిపెట్టారు. ఆ తర్వాత మరింత కూపిలాగారు. అసలు ఏం జరిగింది ఏం అనే కోణంలో అని కూపి లాగితే అసలు కథ బయటపడింది. కేవలం తన ప్రియుడితో ఉండేందుకు, తాను నచ్చినట్లుగా బతికేందుకు పిల్లలు భర్త అడ్డం వస్తున్నాడనే కారణంతోనే వాళ్ళను తల్లే విషమిచ్చి చంపినట్లుగా పోలీసులు తేల్చారు. ఇక ప్రస్తుతం ఈ ఘటన రాష్ట్ర వ్యాప్తంగా సంచలనంగా మారిందని చెప్పొచ్చు. ఎవరైనా సరే నవమాసాలు కని పెంచిన బిడ్డలను కంటి పాపల్లా చూసుకునే తల్లులున్న ఈ లోకంలో వాళ్ళని అత్యంత క్రూరంగా చంపిన ఘటన రాష్ట్ర వ్యాప్తంగా సంచలనంగా మారిందని అయితే చెప్పొచ్చు. ఇక ప్రస్తుతం ఈమెను రజిత ఎవరైతే ఉన్నారో ఈమెను కఠినంగా శిక్షించాలని ప్రజలతో పాటు ఈమె కన్న తల్లిదండ్రులే, ఈమెను ఎవరైతే కన్న తల్లిదండ్రులు ఉన్నారో వాళ్ళే డిమాండ్ చేయడం ఇక్కడ మనం చూడొచ్చు. ఈమె చనిపోయినా అయిపోతుండే, ఈమె చనిపోయినా అయిపోతుండే, నా ముగ్గురు పిల్లలను చంపారు, నా ముగ్గురు మనవళ్ళు మనవరాలను చంపారంటూ ఆ అమ్మమ్మ తాతయ్యలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కన్నీరు మున్నీరుగా విలిపిస్తున్నారు. ఈమె చనిపోయినా ఇంత బాధ ఉండేది కాదు, ఇంత దారుణాన్ని కూడగట్టింది, ఈమెను కఠినంగా శిక్షించాలంటూ కూడా వాళ్ళు డిమాండ్ చేస్తున్నారు. ఇక ఈ డిమాండ్ ఒక్క అక్కడ తల్లిదండ్రులే కాదు, ఈమె తల్లిదండ్రులే కాదు, మొత్తం యావత్ తెలంగాణ ప్రజానీకం కూడా ఒకటే డిమాండ్, ఈమెను కఠినంగా శిక్షించాలని.